హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సో నేను నేను చేసిన బ్లూ స్టార్ కంపెనీ ఉంది కదా, సో అదే కంపెనీలో వేరే కాంట్రాక్ట్ వాళ్ళైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళైతే కొన్ని అయితే పంపించారు. దానికి సంబంధించిన వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే వివరిస్తాను. సో జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఎవరైతే ఫస్ట్ తారీఖున అంటే శని రోజు సూర్యాపేట జరిగే ఇంటర్వ్యూకి ఎవరన్నా మిస్ అయితే సో సెకండ్ తారీఖున జరిగే ఈ సింహు కాంట్రాక్ట్లు అయితే మీరైతే జాయిన్ అవ్వచ్చు. వీళ్ళైతే ఏమడుతున్నారు, వీళ్ళంతా శాలరీ ఇస్తామంటున్నది సో నీకు ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబిలిటీ ఉంటే ఓకేనా, వెళ్ళి అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, మనకి ఆలస్యం చేయకుండా let's start the video. So ముందుగా చూస్తే ఇక్కడ చూడొచ్చు, Simho Simho H R Service Private Limited, Blue Star Climatic Limited, Sri City. Interview date and time second February twenty twenty six eight thirty A M, అంటే పొద్దున్నే. హైరింగ్ ఫర్ ప్రొడక్షన్ ఆపరేటర్స్. ఓకేనా, ఇందులోనే క్వాలిఫికేషన్ చూస్తే S S C, inter, degree, I T I, diploma and BTech వాళ్ళని కూడా తీసుకుంటున్నారు అనమాట. కానీ బీటెక్లో అందరిని తీసుకోరు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మెకానికల్, ట్రిపుల్ ఈ ఉంటారు కదా టెక్నిక్ సంబంధించి వాళ్ళు మాత్రం తీసుకుంటారు అనమాట. సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు అనమాట, దొరకకుండా సిఎస్సి వాళ్ళు వాళ్ళు అనేసి వాళ్ళతో తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి ఎంక్వైరీ చేసుకుని అయితే వెళ్ళండి. నెక్స్ట్ డాక్యుమెంట్స్ చూద్దాం. Educational mark sheet, Aadhaar card, bank account book, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని తీసుకురావాలి. జెండర్ వచ్చి మేల్స్కి అలాగే ఫీమేల్స్కి ఇద్దరికైతే ఇందులో జాబ్ అందుబాటులో ఉంటుంది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చి మీకు eighteen to thirty five years same అలాగే ఇది ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇక చూడొచ్చు, ఫ్రెషర్కి వచ్చి శాలరీ గ్రాస్ శాలరీ వచ్చి మీకు ఎయిటీన్ కే ఇస్తారు. నెట్ శాలరీ వచ్చి మీకు సిక్స్టీన్ కే ఇస్తుంది అనమాట. అంటే మీకు ఈ పిఎఫ్ ఈఎస్ఐ కట్టి పోంగా వచ్చే అమౌంట్ అనమాట ఇది. సో నేను చెప్పిన వీడియోలో నెట్ శాలరీ ఆఫ్టర్ శాలరీ అయితే చెప్పలేదనమాట, అది గుర్తించండి. అలాగే ఎక్స్పీరియన్స్డ్ శాలరీ వచ్చి good salary as per interview clearance. అలాగే రొటేషనల్ షిఫ్ట్స్ ఉంటాయి, ఏబీసీ కొత్త వాళ్ళు కావచ్చు పాత వాళ్ళు కావచ్చు, మీకు ఏబీసీ షిఫ్ట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే మీకు good salary as per interview clearance అంటే ఎవరైనా ఇంతకుముందు వేరే కంపెనీలో ఇలాంటి సేమ్ ఏసీ కంపెనీలో పనిచేసి ఉండి మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ కానీ ఉండే పని అయితే మీకు ఏదైనా శాలరీ కొంచెం చూసి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట, మీకు ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే. ఓకేనా. అలాగే ఇక్కడ చూడొచ్చు, అదర్ బెనిఫిట్స్ చూస్తే మీకు ఈఎస్ఐ ఉంటుంది, ఈపీఎఫ్ ఉంటుంది, యూనిఫామ్ అండ్ షూ ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అలాగే free food available in duty hours, బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రీ ఫుడ్ అంటే కంపెనీలో ప్లస్ మాకు అకామిడేషన్ ఇచ్చి రూమ్ వాళ్ళే ప్రొవైడ్ చేసి ఇస్తారనుకోకండి, ఓకేనా. ఎప్పుడైతే మీరు ఆన్ డ్యూటీ అంటే మీరు మార్నింగ్ ఏ షిఫ్ట్కి వచ్చారనుకోండి, ఆ ఫుడ్లో ఎప్పుడు ఆ షిఫ్ట్లో మీకు ఎప్పుడు ఫుడ్ ప్రొవైడ్ చేయాలో అప్పుడు ప్రొవైడ్ చేస్తుంది అనమాట. అలాగే బీలో సీలో కూడా ఉంటుంది అనమాట.
అది మీకు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉంటారనేసి మీకు మరీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే ఫ్రీ బస్ ఫెసిలిటీ, ఓకేనా? మీరు షిఫ్ట్ ఉంటారు కదా ఏబీసీ, ఓకేనా? మీ షిఫ్ట్ తగ్గట్టు మీరున్న ఏరియాకి అయితే బస్సు వస్తుందన్నమాట. ఆ నుంచి మీరు రావాల్సి అయితే ఉంటుంది, ఓకేనా? వీళ్ళు చెప్పే అదనంగా బెనిఫిట్స్ ఏంట్రా అంటే, సో సూళ్లూరుపేటలో కానీ, తరలో కానీ, వరదపాలెంలో కానీ, ఇటు పక్క ఏదన్నా మీరు హాస్టల్లో ఉన్నా, రూమ్లో ఉన్నా, మీరు బస్ స్టాండ్కి వచ్చో దారిలో వచ్చి ఎక్కి అయితే మీరు రావచ్చు, ఓకేనా? కాదురా అంటే ఇంకొన్ని ఊరి పేర్లు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, కొంచెం పెంచుతున్నారు. ఇంతకుముందు అంత ఊర్లు అయితే లేవన్నమాట. సో అవేంటో కూడా మీకు చెప్తాను, ఓకేనా? మీకు మీరు ఎవరన్నా ఆ ఏరియా నుంచి ఎవరు వచ్చినా, లేకుంటే అక్కడి నుంచి కూడా మీ హాస్టల్ నుండి వస్తాము అనుకున్నా కానీ మీరు రావచ్చు అనమాట. ఆ బస్ రూట్స్ ఏంటో చూద్దాం. బస్ రూట్స్ నాయుడుపేట, దర్బార్ సత్రం, పోలేటిపాలెం, అలాగే సూళ్లూరుపేట, కోటపోలూరు, పోల్తోట, శ్రీధనమల్లి, అక్కంపేట, తడ, బత్తలవరం, వరదయ్యపాలెం, సత్యవేడు, ఆరంబాకం, ఎలావూరు, గుమ్మిడిపూండి, కవర్పేటై, పొన్నేరి, ఓకేనా? ఈ ఆరంబాకం నుంచి ఎలావూరు, గుమ్మిడిపూండి, కవర్పేట, పొన్నేరి ఇవంతా మనకు తమిళనాడు కిందకి వస్తుంది అనమాట. మన ఏపీ అయితే కాదు. ఎవరైనా తమిళనాడు వచ్చి ఉన్నా మన మన వీడియో చూస్తుంటే వస్తే వాళ్ళు అక్కడి నుంచి వస్తారు, అది వేరే విషయం, ఓకేనా? ఇక్కడ నెక్స్ట్ చూస్తే నాయుడుపేట, దొరవాసత్రం, పోలిరెడ్డిపాలెం, అలాగే సులూరుపేట, ఓకేనా? ఈ నాలుగు ఊర్లు ఒకే రోడ్ అనమాట. ఇది మనకు లోపలికి అయితే ఏం పోదు. నాయుడుపేట నుంచి సూళ్లూరుపేటకు వచ్చే రూట్లు అయితే మధ్యలో వస్తుందన్నమాట దొరవాసత్రం, పోలేటిపాలెం, ఓకేనా? పోలేటిపాలెం అంటే ఊళ్ళే రాదనమాట, మీరు రోడ్లోకి వచ్చి ఎక్కాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా? అలాగే నెక్స్ట్ కోటపోలూరు, అలాగే పూలతోట, శ్రీధరమల్లి అంటే సో మీరు సూళ్లూరుపేట నుంచి ఇట్లా మల్లాంకి, కోటకి, ఓకేనా, వెళ్ళే ఎవరన్నా ఉండి ఉంటే అప్పుడు ఈ ఊళ్ళు కలుస్తాయి అనమాట, ఓకేనా? సో దూరం నుంచి వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. సో ఈ లొకాలిటీలు మన ఎవరన్నా నన్ను ఎవరన్నా ఫాలో అవుతుంటే, ఎవరు సీతనమల్లి కావచ్చు, కోటపోలూరు కావచ్చు, మల్లం, చిట్టమూరు, కోట, వాకాడు, విద్యానగరు, ఓకేనా? ఈ ఏరియాలో ఎవరైనా మన ఛానల్ చూస్తూ జాబ్ కోసం రావాలనుకుంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, ఓకేనా? సో దూరపు వాళ్ళకి మీకుండే ఆప్షన్ ఒకటే అనమాట. మీరు రావాలి, సెలెక్ట్ అవ్వాలి, ఇక్కడ మీరు హాస్టల్లో చూసుకొని అయితే జాయిన్ అయిపోవాలన్నమాట. మీకు బస్సు ఎలాగ వస్తుంది కాబట్టి మీరు ఆ బస్సు నుంచి డ్యూటీకి అయితే వెళ్ళొచ్చు, ఓకేనా? ఇది ప్రజెంట్ బ్లూ స్టార్లో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. ఫస్ట్, సెకండ్ రెండిట్లో రెండు తారీఖులు అయితే మనకు ఇంట్రెస్ట్ జరుగుతుంది అనమాట. ఒకదాని మిస్ అయినా ఇంకో దాన్ని అయితే మిస్ అవ్వకండి, ఓకేనా? శాలరీస్ బాగుంటాయి. అలాగే బ్లూ స్టార్ కూడా మంచి బెనిఫిట్స్ అవి ఇస్తుంది అనమాట. డైకిన్ లాగా మీకు ప్రాబ్లం అయితే లేదు. యూనిఫామ్ ఉంటుంది, షూ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, ఓకేనా? లేడీస్ సెక్యూరిటీ ఉంటుంది, అన్నీ ఉంటుంది, నో ప్రాబ్లం, ఓకేనా? ఏజ్ కూడా మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉన్నాయన్నమాట. ఎవరన్నా మీరు రావాలనుకుంటే రావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఓకేనా? మ్యారేజ్ పీపుల్ కావచ్చు, మ్యారేజ్ కాని పీపుల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు. హాస్టల్స్ అయితే ఉన్నాయన్నమాట. బత్తర్లో ఉన్నాయి, తడలో ఉన్నాయి, సూర్యాపేటలో ఉన్నాయి, కొండూరులో ఉన్నాయి. ఓకేనా? మీకు హాస్టల్ అయితే ఏం ప్రాబ్లం అయితే లేదు. కానీ వరదయ్యపాలెంలో, సత్యవేల్లో మేము ఉంటాం వస్తాం అంటే మనకు అక్కడైతే హాస్టల్ అయితే లేవన్నమాట. మీరు మీ ఓన్గా ఏదైనా మనీ పెట్టి రూమ్ తీసుకుని అయితే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు తీసుకొని అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? కొంతమంది సింగిల్గా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు అనమాట. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఇలాగ నాకు రూమ్ కావాలి రూమ్ కావాలనేసి. ఒక్కరే రూమ్ని అయితే మీరు ఫామ్ చేసుకోలేరు. ఎందుకంటే రెంట్ అనేది ఫైవ్ థౌజండ్ అలా ఉంటుందన్నమాట ప్రైస్. ఓకేనా? మీరు చేరిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు ఉన్న ఫ్రెండ్స్ అయ్యి ఫామ్ అయిన తర్వాతనే మీరు రూమ్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఓకేనా? సింగిల్ నేను తీసుకుంటానంటే సింగిల్గా వాళ్ళకి ఇన్స్టెంట్గా టెన్ థౌసండ్ రూపీస్ అయితే మనం కట్టాలన్నమాట. అంటే టూ మంత్స్ అడ్వాన్స్ లేనిదే రూమ్ అయితే మనకి ఇవ్వరనమాట. ఓకేనా? సో ఇది విషయం. ఓకేనా? ఈ రూమ్ సంబంధించి హాస్టల్ హాస్టల్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసి పెట్టినాను, చూడండి. ఓకేనా? ఎందుకంటే లెంత్ అనేది పెరిగిపోతుంది ప్రతి వీడియోకి. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా రేపు వీడియోలో ఇంకేదైనా జాబ్స్ ఉంటే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను.